హైదరాబాద్ CCS అలానే మద్దూర్లో నమోదైన కేసులో తెలంగాణ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. సిపి సజ్జనార్ సహా ఎనిమిది మంది సభ్యులతో సిట్ను ఏర్పాటు చేశారు. ఐఏఎస్ అధికారిని కించపరిచే వార్తలు టెలికాస్ట్పై కేసు నమోదైంది. ఐఏఎస్ అధికారుల సంఘం కార్యదర్శి జయేష్ రంజన్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. రెండు తెలుగు news ఛానళ్లు, ఏడు యూట్యూబ్ ఛానళ్లపై కేసు నమోదైంది. సీఎం రేవంత్ రెడ్డి ఫోటో మార్ఫింగ్లపై కాంగ్రెస్ నేత నరసింహ ఫిర్యాదు చేశారు. సీఎం ఫోటోలను మార్ఫింగ్ చేసిన కావలి వెంకటేష్ పై సైతం కేసు నమోదైంది. ఇక రెండు కేసులను సిట్ బృందం దర్యాప్తు చేయనుంది. హైదరాబాద్ CCS మద్దూర్లో నమోదైన కేసులో తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఇక సిపి సజ్జనార్ సహా ఎనిమిది మంది సభ్యులతో సిట్ను ఏర్పాటు చేశారు. ఇక ఐఏఎస్ అధికారిని కించపరిచే వార్తలు టెలికాస్ట్ పై ఈ కేసు నమోదైనట్లు తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, చెప్పండి, కొన్ని ఛానల్స్ మీద కేసు నమోదైనట్లు తెలుస్తుంది. అయితే దీనికి ఎనిమిది మంది టీంతో కూడిన ఒక సిట్ ను కూడా ఏర్పాటు చేసింది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం. అయితే వీరు ఈ ఛానల్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి అంటారు? అలాంటి ఛానల్స్ వీళ్ళకి ఏమైనా సమాధానం ఇచ్చిందా ఇప్పుడు?
Thank you Priyanka. Hyderabad సిసిఎస్తో పాటు నారాయణపేట జిల్లా మద్దూరులో ఈ రెండు రెండు పిఎస్లలో జరిగినటువంటి నమోదైనటువంటి కేసులు ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించి డీజీపీ తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ఇప్పటికే హైదరాబాద్ సిపి సజ్జనార్కు ఆదేశాలు జారీ చేశారు. దీనికి ఎనిమిది మందితో కూడిన సిట్ని ఏర్పాటు చేశారు. సిట్ని ఏర్పాటు చేసి ఈ రెండు కేసుల్లో నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటి మీద వెంటనే విచారణ జరపాలని చెప్పేసి సిపి సజ్జనార్కి డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా మద్దూరులో ఏదైతే కేసు నమోదైందో అంటే గత గత కొద్ది రోజులు కొన్ని రోజుల కిందట తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై రేవంత్ రెడ్డి ఫోటో మార్ఫింగ్ చేయడం, అసభ్యకరమైన ఆ ఫోటోలలాగా చిత్రీకరించి మార్ఫింగ్ చేసి సోషల్ media లో వైరల్ వైరల్ చేయడం బట్టి ఈ కేసులో అట్లాగే అర్ధరాత్రి పూట సీఎం రేవంత్ రెడ్డి ఆ బుల్లెట్ బండిపై చక్కర్లు కొడుతున్నారని చెప్పేసి ఆయన ఫోటో మార్ఫింగ్ చేసి సోషల్ media లో వైరల్ వైరల్ చేయడంతో పాటు వైరల్ చేయడంతో స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నేత గూళ్ళ నరసింహ ఇచ్చిన ఆ ఫిర్యాదు మేరకు మద్దూరులో ఈ కేసు నమోదైంది. అట్లాగే రెండో కేసుకు సంబంధించిన విషయాలు ఏంటంటే తాజాగా ఒక మంత్రి, తెలంగాణకు చెందినటువంటి మంత్రి మహిళా ఐఏఎస్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్పేసి కూడా దాదాపు ఒక ఏడు యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, అట్లాగే రెండు న్యూస్ ఛానళ్ళు, ఈ రెండు న్యూస్ ఛానల్లో వార్తా కథనాలు వచ్చాయి. సో ఈ ఈ మేరకు ఈ రెండు న్యూస్ ఛానళ్ళపై అట్లాగే ఏడు యూట్యూబ్ ఛానళ్ళపై seventy five, seventy eight, seventy nine అట్లాగే three fifty one, three fifty two B N S act, B N S సెక్షన్ల కింద ఇప్పటికే కేసు నమోదు చేశారు. దీని మీద వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా విచారణ జరిపి దీని వెనకాల ఉన్న ఆ రహస్యాలను బయటపెట్టాలని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి హైదరాబాద్ సిపి సజ్జనార్కు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దీని దీంట్లో ప్రధానంగా ఈ ఎనిమిది మంది సిట్ ఏదైతే ఉన్నదో దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ N Shweta joint C P north range, అట్లాగే Yogesh Gautam D C P Chevella future city, Venkatalakshmi D C P admin Hyderabad city, Aravind Babu D C P cyber crimes Hyderabad city, Pratap Kumar అదనపు S P V and E, Guru Raghavendra A C P C C S Hyderabad city, Shankar Reddy inspector C I cell, Hari అట్లాగే last Harish S I she cyber cell. ఈ ఎనిమిది మందితో కూడిన సిట్ను సజ్జనార్ నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీలైనంత తొందరగా ఈ రెండు కేసుల్లో ఏదైతే రేవంత్ రెడ్డి మీద వచ్చినటువంటి ఆ అసభ్యకరమైన ఫోటోలు ఏదైతే సోషల్ media లో వైరల్ అయ్యాయో దానికి సంబంధించిన కేసు కావచ్చు, అట్లాగే ఇటీవల ఆ మహిళా ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని లైంగికంగా వేసిన వేధిస్తున్నారని చెప్పేసి ఒక మంత్రి మీద ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రెండు కేసుల మీద వీలైనంత త్వరగా డీజీపీ శివధర్ రెడ్డి హైదరాబాద్ సిపికి ఆదేశాలు జారీ చేశారు. వీలైనంత తొందరగా దీని వెనకాల ఉన్న రహస్యాలు ఏంటని చెప్పేసి బయట బయట పెట్టాలని చెప్పేసి ఇప్పటికే డీజీపీ ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రియాంక.
Thank you Karunakar.